శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -33 (Vyasa Garuda) ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. దత్తాపాపం దహేత్ సర్వం మమలోకం తు సానయేత్. ఏడో మాసం వచ్చేసరికి జీవి బాహ్వపద అనే పురంలో ప్రవేశిస్తాడు. భూలోకంలో పెట్టబడే సప్తమాసిక పిండాన్ని నీటిని సేవించి మరలా బయలుదేరుతాడు. యమదూతలు పెద్ద పెద్ద పరిగెలను పెట్టి కొడుతూ తోలుకుపోతూ ఉంటే ఇలా అంగలారుస్తాడు. న దత్తం నహుతం తప్తస్నానతం నకృతం హితం యాదృశం చరితం కర్మగూఢాత్మన్ భుంక్షత్వాదృశం. ఓ శరీరమా, నేనేనాడు దాన ఆహుతి తప తీర్థస్నానాన్ని పరోపకార సత్కారాలలో ఒకటి చేయలేదు. మూర్ఖుని వలె బతికేశాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను గరుడా. తదనంతరం ఆ జీవి ఎనిమిదవ మాసంలో దుఃఖదపురాన్ని చేరుకుంటాడు. ఇక్కడ తన స్వజనులు పెట్టిన అష్టమాసిక పిండాలను పుచ్చుకొని నానక్రందన అనే పురానికి బయలుదేరుతాడు. మార్గంలో యమదూతల ముసలాఘాతాల పాలబడి ఇలా విలపిస్తాడు. ఆహా తవిది, ఒకప్పుడు కదిలే కన్నులతోనే కథలు చెప్తూ నన్ను కీర్తిస్తూ చక్కని మాటలాడుతూ నా భార్య పెట్టే భోజనాన్ని తినేవాడిని. ఇప్పుడు యమదూతలు కటువైన మాటలాడుతూ పెట్టే బల్లెపు పోటును తింటున్నాను, ముసాల దెబ్బలను తింటున్నాను, అయ్యో అని భావము. ఇలా విలపిస్తూనే జీవి తొమ్మిది నెలల్లో నానాక్రందపురాన్ని చేరుకుంటాడు. తరువాత పుత్రుని ద్వారా పెట్టబడిన మానసిక పిండాన్ని తిని నానా విధాల ఆక్రందనలు వినిపిస్తూనే సప్తభువనమనే చోటికి పదవ మాసంలో చేరుకుంటాడు. అక్కడ దెబ్బలకు ఇలా విలపిస్తాడు. కసూను పేసలకరహై పాద సంవాహనం మమ పదూత వజ్ర ప్రతిమ కరైర్మతద్భ కర్షణాం. అకట పుత్రులు తమ చేతులలో మృదువుగా నా కాళ్ళు పడుతుంటే అలసటను మరిచి నిద్రలోకి జారుకునేవాడను. ఇక్కడ వజ్ర కఠినమైన చేతులతో నన్ను లాక్కుపోతుంటే ఏడవబడుతున్నాను. ఆ బ్రతికేడా, ఈ చావేడా.
పదో నెలలో అక్కడ పిండ జలాలను సేవించి ప్రయాణిస్తూ పదకొండవ నెలలో జీవి రౌద్రపురాన్ని చేరుకుంటాడు. యమదూతలు విసుగు విరామం లేకుండా వీపుపై బాదుతూనే ఉంటారు. అప్పుడు ఇలా ఏడుస్తూ పెడబొబ్బులు పెడతాడు. పాహం సతూలీసేనే పరివర్తన్ క్షణే క్షణే బటహస్త భ్రష్ట ఎష్టి కృష్ట వృష్ట వా పునః. ఒకనాడు పట్టుపరుపులు పరుబడిన అత్యంత కోమలమైన గద్దెపై ఒత్తిగిలుతూ దిశ మారుస్తూ ఆనందించేవాడిని ఈనాడు ఈ దెబ్బలు పడలేక ఒత్తిగెలవలసి వస్తోంది. అయ్యో, ఆ బతుకేడా, ఈ చావేడా. పక్షీంద్ర, తరువాత జీవిని మరలా పిండోదకాలు పుచ్చుకోనిచ్చి యమదూతలు పయోవర్షణమ నగరి వైపు ఈడ్చుకుపోతారు. దారిలో పాపిని చిన్న చిన్న గొడ్డళ్లతో నెత్తిపై మోదుతుంటారు. అప్పుడు జీవి తన పాత సుఖజీవనంతో ఈ బాధామయ జీవనాన్ని మరొకసారి పోల్చుకొని ఇలా దురపిల్లుతాడు. క్వభృత్య కోమల కరేర్గంధ తైలావసేచనం క్వ కీనాశనాయై క్రోధాత్కుటారై శిరసి వ్యధ. అయ్యో నా కర్మమా, ఒకప్పుడీ తలపై తీయని తలుపులు ఊరించే చిరునవ్వుల జల్లులు మధ్య కోమలాంగులైన పరిచారకులు సుగంధాలను వెదజల్లే తైలాలతో మర్దన చేసేవారు. అటువంటి తలపై నేడి కఠోర మనస్కులైన యమదూతలు వికట్టహాసాలు చేస్తూ గొడ్డలతో మోదుతున్నారు. ఆ బతుకెక్కడా, ఈ చావెక్కడా? ఈ పయోవర్షకాలం నుండి ఊనాబ్ది శ్రాద్ధాన్ని తిన్నాక ఏడాది గడుస్తున్నదనగా మృతులు సీతాఢ్య నామక నగరి వైపు ఈడ్చుకుపోబోతారు. దారిలో యమదూతలు పాపాత్ముని నాలుకను కత్తులతో కొద్ది కొద్దిగా నరుకుతుంటారు. అప్పుడు ఆ పాపి ఇలా గోల పెడతాడు. ప్రియాలపై క్వచ రసమధుత్వ వర్ణనం ఉక్తమాత్రే ఏసి పత్రాది జిహ్వచ్ఛేద క్వ చైవహి. అయ్యయ్యో, ఒకనాడు నా చక్కని చల్లని కబుర్లు విని ఈ నాలుక రసాభ్యుతచిత బంధమని లోకులు ప్రశంసించేవారు. నేడదే షడ్రసాల రుచులను మాట తేటలను అనుభవించిన నాలుకని ముష్కరులు తెగగోస్తున్నారు కదా అని విలపిస్తాడు. సశేషం.